ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న వాతావరణ ఆధారిత వ్యవసాయ సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోవు ఐదు రోజులలో రాష్ట్రంలో కొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయి. అక్కడక్కడ అన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులతో పాటు ఈదురు గాలులతో కూడిన వర్షాలు కురవనున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై నుండి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ మధ్య మరియు రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున కోసిన పంటలను ముందు జాగ్రత్తగా సురక్షిత ప్రాంతానికి తరలించాలి. కోసిన పంట దిగుబడులను మార్కెటుకు తరలించడం వాయిదా వేసుకోవాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో వరిలో కాండం తొలుచు పురుగు నివారణకు పిలకలు లేదా దుబ్బు చేసే దశలో కార్బియోప్యూరాన్ త్రీ జీ గుళికలను ఎకరానికి పది కిలోల చొప్పున వేసిన రైతులు పొట్ట దశలో సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల క్లోరాట్రినిలిప్రోల్ లేదా సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల టెట్రానిలిప్రోల్ మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరిలో బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు నత్రజని ఎరువులను వేయడం తాత్కాలికంగా వాయిదా వేయాలి. పొలం నుండి నీటిని తీసివేయాలి. ప్లాంటోమైసిన్ సున్నా పాయింట్ రెండు గ్రాములు ప్లస్ కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా అగ్రిమైసిన్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ప్లస్ కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. వరిలో ఆకుముడత గమనించడమైనది. నివారణకు కార్టాప్ రెండు గ్రాములు లేదా కొలాట్రినిలిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా ప్లుబెండామైడ్ ఒక మిల్లీలీటరు మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో వరిలో అగ్గి తెగులు సోకుటకు అనుకూలం. తెగులు గమనించినచో నివారణకు ట్రైసైక్లోజోల్ సున్నా పాయింట్ ఆరు గ్రాములు లేదా ఐసోప్రొథోయోలిన్ ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా కాసుగామైసిన్ రెండు పాయింట్ ఐదు ఆరు మిల్లీలీటర్లు లేదా ట్రైసైక్లోజోల్ ప్లస్ మ్యాంకోజెబ్ మిశ్రమం మందు రెండు పాయింట్ ఐదు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. వరిలో జింక్ ధాతువు లోపం గమనించడమైనది. నివారణకు రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ మందును లీటరు నీటికి కలిపి వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరిలో సుడిదోమ ఆశించుటకు అనుకూలం. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు నివారణకు ఎసిఫేట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా డైనోటిప్యూరాన్ సున్నా పాయింట్ నాలుగు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో వరిలో పాముపొడ తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు రెండు మిల్లీలీటర్ల హెక్సాకొనజోల్ లేదా ఒక మిల్లీలీటరు ప్రోపికొనజోల్ లేదా సున్నా పాయింట్ నాలుగు గ్రాముల టెబుకొనజోల్ ట్రైప్టోక్సిస్ట్రోబిన్ డెబ్బై ఐదు డబ్ల్యూజీ మందును లీటరు నీటికి కలిపి కాండం మొదలు తడిచేలా పిచికారీ చేయాలి.
మొక్కజొన్నలో కత్తెర పురుగు గమనించడమైనది. నివారణకు సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల క్లోరాంట్రినిలిప్రోల్ లేదా సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల స్పైనటోరం మందును లీటరు నీటికి కలిపి ఆకు సుడుల లోపల తడిచేలా పిచికారీ చేయాలి. వేరుశెనగలో టిక్కా ఆకుమచ్చ తెగులు గమనించడమైనది. నివారణకు ఒక మిల్లీలీటరు టెబ్యూకొనజోల్ లేదా రెండు గ్రాముల క్లోరోథాలోనిల్ మందును లీటరు నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మిరపలో ఎండు తెగులు గమనించడమైనది. నివారణకు మూడు గ్రాముల కాపరాక్సిక్లోరైడ్ లేదా ఒక గ్రాము కార్బండిజం మందును లీటరు నీటికి కలిపి నేల తడిచేలా మొక్కల మొదళ్ల చుట్టూ పోయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మిరపలో తామర పురుగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు ఎకరానికి ఎనిమిది నుండి పది జిగురు అట్టలను అమర్చాలి. రెండు మిల్లీలీటర్ల యాక్లోప్రిడ్ లేదా రెండు మిల్లీలీటర్ల క్లోర్పినఫిర్ లేదా రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల టోల్ఫిన్ పైరైడ్ లేదా ఒకటి పాయింట్ రెండు గ్రాముల డైఫెన్ థయూరాన్ మందును ఐదు మిల్లీలీటర్లు పదిహేను వందల పీపీఎం వేప నూనెతో పాటు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.